నియోజకవర్గ అబ్జర్వర్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి ఈరోజు అక్కడంతా వర్షం వస్తుంది, ఇక్కడ మాత్రం రాలేదు. అంటే మనకు ప్రకృతి కూడా సహకరిస్తోంది. ఒకసారి మీ వెనుకనే బ్యానర్ ఉంది. ఆ బ్యానర్ విషయంలో వచ్చేసిందను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ. ఇది వచ్చేసిందను ప్రజా ఉద్యమం. జగనన్న ప్రవేశపెట్టినటువంటి మెడికల్ కాలేజ్ 17 కాలేజెస్ కట్టాడనమాట. కానీ ప్రపంచం చరిత్రలోనే ఒక చిన్న అతి పీరియడ్లో 2 ఏళ్ళు కరోనా పోయింది, 3 ఏళ్ల లోపలనే ఉన్నటువంటి వాటికి తోడుగా 17 మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం అంటే కొన్ని కోట్ల, ఒక్కొక్క మెడికల్ కాలేజ్ పెట్టాలంటే కొన్ని కోట్ల ఫండ్ రిలీజ్ చేయాలి. అయినా కానీ 17 మెడికల్ కాలేజీలో దాదాపుగా 1, 2, 3, 4, 5, 6, 7 కంప్లీట్ అయ్యాయి. తర్వాత 1, 2, 3, 4 జస్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ప్రారంభం కావాలా. తర్వాత 1, 2, 3, 4, 5, 6 మిగతాటి వచ్చేసిందను జస్ట్ 2 ఇయర్స్లో కంప్లీట్ అయ్యేటువంటివి. ఇలాంటి వాటిని మెయిన్ జగనన్న ఏమేమంటే ప్రజలకు సులభంగా ఆరోగ్యం చూపించుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండాలి, మెడికల్ కాలేజెస్ ఉండాలి, ప్రజా వైద్యం, ప్రజల యొక్క వైద్యం, విద్య, ఆరోగ్యం ఇలాంటివన్నిటికీ ప్రజలకు ఎక్కడో మారుమూల ఉన్నటువంటి వ్యక్తులు కూడా దొరకాలన్నటువంటి ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవి గవర్నమెంట్ తరఫున చేయాలని చెప్పేసి గవర్నమెంట్ తరఫున కడతా వస్తే, ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రైవేటీకరణ చేసుకుంటుంది. ఎందుకు ప్రైవేటీకరణ చేయాల్సి వస్తుందంటే గవర్నమెంట్ కడితే దాంట్లో డబ్బులు మిగిలే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ నుండి లంచం రూపంలోనో ఇంకో రూపంలోనో డబ్బులు మిగిలించుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ప్రైవేటీకరణ చేయడం అన్నటువంటిది ఈ కూటమి నాయకులు ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి మనం కేవలం మన పార్టీనే కాదు, మనకు మన రాష్ట్రం కూడా ముఖ్యమే, రాష్ట్ర ప్రయోజనాలు కూడా ముఖ్యమే. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాన్ని ఆశించి, తర్వాత ప్రజల సంక్షేమాన్ని ఆశించి, ప్రజల ఆరోగ్యాన్ని ఆశించి మన జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది ప్రజా విప్లవం, ఒక రకంగా ప్రజా విప్లవం. ఇప్పటికే విప్లవం స్టార్ట్ అయింది. చాలా వరకు సంతకాలు కూడా స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం. నిన్న కూడా తలుపుల మండలంలో చేయించాము, ఈరోజు కూడా మనం చేస్తున్నాం. మీకు ఒక చిన్న పాంప్లెట్ ఒకటి ఇస్తాం. ఇందులో కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కాలేజీలు, తర్వాత కంప్లీట్ అయినటువంటివి, కంప్లీట్ కాబోతున్నటువంటివి, త్వరగా ఏవేవి అవుతాయో అవన్నీ ఇందులో ఉన్నాయి. తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసిందనో మీరు సంతకం చదువుకొని మీరు సంతకం చేసి మాకు ఇవ్వగలిగితే మేము మా కన్వీనర్ గారికి చేర్చి కన్వీనరు వయా అబ్జర్వర్ అక్కడ నుండి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సెంట్రల్ ఆఫీస్కి పోతుంది. దాదాపుగా 1000 సంతకాలు అయిన తర్వాత చూడండి, ఈ విధంగా వ్యతిరేకంగా ఉన్నారు ప్రైవేటీకరణ అని చెప్పేసి మనము ఈ సంతకాల ఉద్యమం ద్వారా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అయిన తర్వాత ఇక్కడే కార్యక్రమం ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ పేపర్లో చదివి సంతకం చేసేసి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు ఖచ్చితంగా మీరు కూడా పాత్రదారులు కావాల్సిందిగా మనం చూస్తున్నాం. మన పల్లెలు చూస్తే, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చూస్తే ప్రజా సంక్షేమాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చారు. మనం చూస్తే ఇంతకుముందు సచివాలయాలు లేవు, రైతు భరోసా కేంద్రాలు లేవు. ఇప్పుడు అన్ని కండ్ల ముందర వచ్చాయి, విలేజ్ క్లినిక్లు వచ్చాయి. పొద్దున్నే లేస్తానే మూటాముడి సర్దుకొని పట్టణాలకు వెళ్ళాల్సి వచ్చింది మనం చూపించుకోవాలంటే. తర్వాత ఏదన్నా పని భూములకు సంబంధించి ఇంకో సంబంధించి పని పోవాలంటే తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు ఎక్కడికో పోవాల్సి వస్తుంది. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉన్నందువల్ల ఊరికే మనం బ్రష్ చేసుకుంటూ పోయి మనం వర్క్ చేసుకుని వచ్చేసేటువంటి అవకాశం ఉండి మన కండ్లకు కట్టినట్లుగా మన జగన్మోహన్ రెడ్డి ప్రజానురంజకంగా మన పరిపాలనను అందించడం మీరంతా చూశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కోటి సంతకాల్లో మీరు కూడా ఒకరై సంతకం పెట్టి మీ సంతకం మీద కూడా ఈ ప్రజా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మీరు కూడా రావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ సభామూలకంగా కోరుతున్నాం. తర్వాత రెండవ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ మేము కమిటీస్ కూడా వేస్తున్నాం. కరెంట్
కరెంట్ కాదు,
కమిటీస్ కూడా వేస్తున్నాం. ఈ కమిటీల్లో పారదర్శకత, ఎక్కడ కూడా ప్రలోభాలు పెట్టాల్సిందేం లేదు. మీరు ఎవరికి చెప్తే వాళ్ళకే. మీరు ఎవరికి చెప్తారు? ఎవరైతే పార్టీకి నిరంతరం కష్టపడుతుంటారో, పార్టీ శ్రేయస్సు కోసం ఎవరైతే శ్రమిస్తారో అలాంటి వారే మీరు చెప్తారు. అలాంటి వారినే మేము కూడా పరిగణలోకి తీసుకొని వేస్తాం. కాబట్టి ఇది గ్రామ కమిటీ ఒకటే కాదు, ఒక కమిటీలో మీకు చోటు దక్కలేదనుకో మీరు భయపడాల్సిన అవసరత ఏం లేదు. దానికన్నా ఇంకో పెద్ద కమిటీలో మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. తర్వాత మీకు యూత్ వింగ్ ఉంది, మహిళా విభాగం ఉంది, రైతు విభాగం ఉంది, బీసీ సెల్ ఉంది, ఎస్సీ సెల్ ఉంది, ఎస్టీ సెల్ ఉంది, మైనార్టీ సెల్ ఉంది, క్రిస్టియన్ సెల్ ఉంది, స్టూడెంట్ వింగ్ ఉంది, పంచాయతీరాజ్ ఉంది. నంబర్ ఆఫ్ 22 వింగ్స్ ఉన్నాయి. మీరు ఎవరైతే కష్టపడతారో ఏదో వేస దీంట్లో వేసామనుకో మాకు రాలేదు అని మీరు ఎక్కడ పార్టీ పైన కానీ, నాయకుల పైన కానీ, లోకల్లో ఉన్నటువంటి కార్యకర్తల పైన కానీ మీరు కోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు సింపుల్గా వచ్చి మక్బుల్ బై గారికి వైసాబ్ మేము కూడా ఇలా ఉన్నాము, మాకు కూడా ఏదో ఒకటి అవకాశం కల్పించండి అని చెప్పేసి మీరు అడిగితే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికన్నా మంచి అత్యున్నత స్థానంలో మీకు కల్పిస్తారని చెప్పేసి నేను చేస్తున్నాం. అయితే పార్టీ మీకు ఇచ్చినటువంటి ఈ పదవిని మీరు దుర్వినియోగం చేసుకోకుండా పార్టీ కోసం మీరు కష్టపడి పనిచేయవలసిన ఆవశ్యకత మీకు ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి మీకు మేము ఒక వ్యక్తులు పార్టీకి పనిచేసే వాళ్ళని గుర్తించాం, వాళ్ళని ఆల్రెడీ మేము ఒక లిస్టు తీసుకున్నాం. మీకు ఏదన్నా పేర్లు మీలో లేకపోతే కూడా మీరేం భయపడాల్సిన పని ఏం లేదు, అసలు ఏమాత్రం బాధపడాల్సిన పని లేదు. మీకు అంతకన్నా మంచి పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశం మాకు పార్టీకి పనిచేసేవాడు కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని అవసరం లేదు. ఇంకా మెయిన్గా ఇది మనకు మంచి స్టాండర్డ్ ఉన్నటువంటి పల్లె. అట్మోస్ట్ ఏదో ఒక నాలుగైదు ఇండ్లు తప్ప మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి గ్రామమే ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి గ్రామాలు మనకు కావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఇంకా ఇది థీమ్ కాబట్టి మీరు ఎక్కడ పదవుల గురించి మీరు ఆలోచించాల్సిన పని ఏం లేదు. మీకు ఏదన్నా ఇబ్బంది అని అనిపిస్తే కూడా మన మక్బూల్ గారితో కానీ నాతో కానీ చెప్పినట్లయితే, తర్వాత శ్రీకాంత్ రెడ్డి అన్నతో కానీ చెప్పినట్టయితే, సర్పంచ్తో కానీ చెప్పినట్టయితే ఎవరెవరికి సంబంధించి వాళ్ళకి ఇచ్చేటువంటి
ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే పార్టీని వెన్నెముకలా భావించి ఇది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, ఆయనదే పార్టీ అనుకోకుండా పార్టీ మాది, జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న, ఆయనకు మేము కుటుంబ సభ్యులుగా ఉన్నాం, మేమంతా కలిసి సహాయ సహకారం చేయాలన్న ఉద్దేశంతో మనమంతా పని చేయాలి. ఆ విధంగా చేసినటువంటి వ్యక్తులను ఈరోజు బాగా గుర్తిస్తున్నాం. అందుకని చెప్పేసి ఎవరిని పెట్టాలా ఏమి అనేటువంటి విషయాలను కూడా మీతోనే క్షుణ్ణంగా పరిశీలించి మీ అందరికీ సమ్మతైన రోజే మేము సమ్మతైన తర్వాతనే మేము వచ్చేసిన వారిని కూడా మేము ఇక్కడ నాయకులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్టేజ్ పైన నాయకులంతా వచ్చారు. ఇంకా మిగతా వివిధ మండలాల నుండి వచ్చినటువంటి కన్వీనర్సు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పంచాయతీ సర్పంచులు, మిగతా వారు ఎవరైనా కానీ సభ ముందర ఉంటే వారంతా గౌరవంగా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కొంచెం మాకు కొత్త ఈ పల్లె ప్రాంతాలు తెలియదు, మళ్ళా తెలియదు అనుకోద్దండి. దయచేసి ఈ సభ మనది, భేదాభిప్రాయం లేదు, స్టేజ్ ముందర అన్నటువంటి వారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఇక్కడికన్నా అక్కడ ఉన్నటువంటి వానికే గుండెలో పెట్టుకొని చూసుకుంటాడు అన్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే విషయం. ఇప్పుడు ఇంకా మేము ఒక ఐదారు కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి సమయం చాలా చిన్నగా ఉంది, తక్కువగా ఉంది. కాబట్టి ఎక్కువసేపు మేము నాగేంద్ర రెడ్డి గారిని, శివారెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కువ మాట్లాడించలేకపోతాం ప్రతి ఒక్క నాయకుడిని, ఎందుకంటే సబ్జెక్ట్ అన్నటువంటిది ఏదో ఆ సబ్జెక్ట్ మాత్రమే మీ ముందు ఉంచడానికి ఇక్కడ నాయకులు ఆసీనమై ఉన్నారు. ఆ నాయకులు కూడా ఇంకా విషయం నీట్గా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జస్ట్ నేను అందరినీ వెల్కమ్ చెప్పడానికి మాత్రమే ఈ ఫోన్ తీసుకున్నాను. ఇప్పుడు సభ.